హలో అండి, welcome to my channel. నిన్న sunday కదా, ఇంకా డిన్నర్ కోసం మా వారైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారో చూద్దాము.
సరేదా.
ఏమో చేస్తున్నావు?
ఎగ్ పులుసు, ఎగ్ పులుసు sunday స్పెషల్.
వచ్చా నీకు చేయడం?
ఏదో ప్రాక్టీస్ చేస్తున్నా, పాత జ్ఞాపకాలు,
ఏమున్నాయి పాత జ్ఞాపకాలు?
Bachelor life.
Bachelor నీకు అన్నీ వచ్చు కదా, కానీ చెప్పవు కదా నాకు వచ్చని.
వచ్చా అని చెప్తే పిల్లలు ఊరుకుంటారా? రోజు పని చెప్పారు
రోజు పని చేపిస్తారు. అనింగా అదే అదే అను.
అన్నారా? అదే అని.
సరేలే, ఎట్లా చేయాలి? ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ ఆ జీలకర్ర వేసుకోవాలి, తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, తర్వాత దానిలోనే లైట్గా ఎగ్స్ ఫ్రై చేయాలి.
ఓకే, ఇవన్నీ నేనే కట్ చేసి పెట్టిన. నీకు అన్నీ నేనే కట్ చేసి పెట్టినానండి. ఫస్ట్ అయితే
ఓకే డన్, గుడ్. మరి
పచ్చిమిర్చి, ఆనియన్, ఎగ్స్. ఫస్ట్ పచ్చిమిర్చి చేయాలా ఆయిల్లో?
యా,
ఓకే.
తర్వాత గీజర్ ఆన్ చేసుకోవాలి.
నేను
ఇంకోటి ఫస్ట్ అయితే ఆన్ చేసుకోవాలి.
గీజర్ కాదు నాన్న, అది చిమ్నీ.
ఫస్ట్ అయితే ఆన్ బటన్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఇలా ప్లస్ ఫ్యాన్ పెట్టాలి. తర్వాత లైట్ ఆన్ చేసుకోవాలి. మేమైతే
నేను ఒక సైడ్ అయితే బగారా రైస్ చేశాను. ఇది ఆల్మోస్ట్ అవ్వడానికి వచ్చింది. సో ఇవాళ మాకు సండేలో డిన్నర్ స్పెషల్ వచ్చేసి bagara rice with egg పులుసు. ఎగ్ పులుసు అయితే మా వారు చేస్తున్నారు, నేనైతే బగారా రైస్ అయితే చేస్తున్నాను. ఏమేస్తున్నావు చెప్పు ఫస్ట్?
పసుపు
ఎగ్స్ వేసుకోవాలా ఫస్ట్?
ఎగ్స్ వేసుకున్నాక ఎగ్స్ మీద పసుపు, మీ కలర్ కోసం ఎంతైనా వేసుకోవచ్చు, దానికి లిమిట్ ఏం లేదు.
ఓకే ఓకే.
ధనియాల పొడి, కారం, ఉప్పు
వేసి ఫ్రై చేయాలా ఇప్పుడు?
లైట్గా ఫ్రై చేసుకోవాలి.
నాకైతే రాదబ్బా గుడ్డు పులుసు అయితే, నిజంగానే రాదు నాకు.
షిఫ్ట్ చేసుకోవాలి. ఓకే, కలర్ కొంచెం అంటే బ్రౌన్ వచ్చేసారు ఇట్లా. ఓకే,
వేగిపోయినాయా అవి?
Yeah, now eggs fry completed.
okay, తర్వాత
Now I'm going to drop this onion వేసుకోవాలి.
ఓకే,
నేను వేసుకొని సేమ్ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అంతే.
ఆయిల్ సరిపోతుందా?
లైట్ ఆయిల్ హెల్త్కి మంచిది. సో ఆయిల్ తక్కువ ఎంత తింటే అంత బెస్ట్. కొద్దిసేపు ఓకే, లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఫస్ట్ పచ్చిమిర్చి ఎందుకు వేయాలి రీజన్ ఏంటంటే ఇట్లా డీప్ ఫ్రై అయితే హ్యాపీగా తినేసేయచ్చు లోపల. అండ్ ఎగ్ కూడా మంచిగా స్పైసీగా పట్టేస్తుంది పచ్చిమిర్చి.
చేసుకోవాలి.
ఓకే, లైట్గా ఫ్రై అయింది కదా. ఇప్పుడు అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవడం బెటర్, ఎందుకంటే సమ్మర్ కదా, హెల్త్కి మంచిది.
సమ్మర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు మంచిది?
అల్లం కూల్ కూల్ చేస్తుంది మనిషిని.
నీకు భలే తెలుసు అన్నీ.
ఏదో అప్పుడప్పుడు మంతెన సత్యనారాయణ ఫాలో అవుతుంటా,
ఎవరిని?
మంతెన సత్యనారాయణ గారిని. కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొద్దిసేపు ఇది కావాలి, ఫ్రై కావాలి లైట్గా.
కిచెన్లో ఆయన కర్రీ చేస్తూ ఉంటే మా క్యూటీ బాగా అల్లరి చేస్తుందన్నమాట. ఆ స్టవ్ ఉంది కదా, అక్కడ పైకి ఎక్కేసి అల్లరి చేస్తుందని తిట్టాము, అందుకే వచ్చి అలిగింది.
వేగిపోయిందా?
లైట్గా కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేదాకా ఇది చేయాలన్నమాట. అల్లం
బా, స్మెల్ ఎంత బాగా వస్తుందో.
తింటే ఇంకా టేస్ట్ బాగా వస్తుందిలే. అట్లా అని చెప్పి రోజే మనకు ఏదో sunday కదా కాస్త
నీ ఇష్టం చూడు, బాగుంటే మాత్రం రోజు నీతోనే చేసేది.
2 స్పూన్లకు ఆటోమేటిక్గా బాగుంటుంది.
నాకు తెలుసులే నీ చేతి వంట తెలియదా, ఇంతకుముందు చేస్తావు కదా. బగారా రైస్ అయితే అయిపోయింది. దాని మీద కొత్తిమీర అయితే వేస్తున్నా ఇప్పుడు.
ఆమె చల్లేది ఎక్కువ, వేసే తక్కువ.
బా, నా రైస్ అయితే టెంప్టింగ్ ఉంది ఫుల్. నీ ఎగ్ కర్రీ
ఫ్రై అయిపోయింది. రైట్, ఇలా కొద్దిగా ఎక్కువ డీప్ ఫ్రై అయింది. ఏదో నువ్వు టేస్ట్ బాగుంటుంది అన్నానికి ఇది పోయేటట్టే ఉంది ఈరోజు.
కానీ తొందరగా అది అడుగంటేస్తుంది.
ఏం లేదు, ఇట్లే ఉంటుంది. అంటే నువ్వు ఎక్కువ టేస్ట్ బాగుంటే మళ్ళీ చేపిస్తావు కదా, అందుకోసమనే కొంచెం ఇట్లా. ఓకే,
పెద్ద ప్లానింగే.
లైట్ నెక్స్ట్ లైట్గా టమాటా ప్యూరీ వేసుకోవాలి.
ఎన్ని టమాటోస్? 2 టమాటోస్ కదా.
డిపెండ్స్, 2 1 అని ఏం లేదు, నీ క్వాంటిటీ ఎంత కావాలో చూసుకొని వేసుకోవడమే. నలుగురు ఉంటే 4 టమాటాలు, రెండు ఇద్దరు ఉంటే మనం ఇద్దరే కాబట్టి 2 టమాటాలు మస్తు మనకు. ఈ టమాటా ప్యూరీ కాసేపు ఉడకనిద్దాం.
ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలా. నెక్స్ట్ ఏం చేయాలి?
పెరుగు వేసుకోవాలి. మీగడ లేకుంటేనే బెటర్,
ఓకే,
మన చాయిస్ అది కూడా. దీంట్లోనే కాస్త ఉప్పు కారము, పసుపు, గరం మసాలా, లైక్ అంటే మసాలాలన్నీ ఇందులోనే వేసుకోవాలి. కారం వచ్చేసి సరిపోయినంత ఇప్పుడే వేసుకోవాలి. ఇంకా దీనిలోనే అది మగ్గేలోపు ఇది పక్కకు చేసి పెట్టుకున్నాను అనుకోండి.
ఇదేంటి?
అది ధనియాల పొడి, ధనియా పౌడర్ అంటారు. ఇది వచ్చేసి పసుపు. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇదంతా. ఖతర్నాక్ వచ్చింది ఇప్పుడు. ఓకే, కాస్త మగ్గినట్టు అనిపిస్తుంది.
స్మెల్ అయితే మాత్రం అసలు సూపర్ వస్తుంది.
ఇంకేంది మరి తినేయడం ఎందుకు, ఇక స్మెల్ పీల్చుకొని బతికేసే.
ఏమేయాలి నెక్స్ట్?
ఏం లేదు, కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, అందుకని దీనిలో వేసుకుంటున్నాం.
పెరుగులో వేస్తున్నావు కదా,
పెరుగులో వేసినా అది కొంచెం తక్కువ ఉంది, అది దానికి సరిపోయేంతనే వేసుకున్నా. మనం కొంచెం ఇంట్లో వాళ్ళు స్పైసీ ఎక్కువ తింటారు కదా, వాళ్ళ కోసం మనం కొంచెం ఎక్కువ వేయాలి.
ఏం చేయాలి నెక్స్ట్?
ఓకే, నెక్స్ట్ పెరుగు వేసుకోవడం. ఇంకా మగ్గుతుంది కదా
ఓకే,
పెరుగు, మన గ్రేవీ సరిపోయినంత పెరుగు వేసుకోవడము. ఒక నిమిషం, సైడ్ సైడ్ ప్లీజ్. ఇందులోనే అది వాటర్ వేసుకొని దీన్ని కడిగినట్టు ఉంటుంది, ప్లస్ ఇది కూడా అయిపోతుంది. రైట్, రైట్, దగ్గర కూడా ఒక్క నిమిషం. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవడం. ఇంకా ఎగ్స్ వేసుకొని లైట్గా లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే
అయిపోయిందా లేదా నీది గుడ్డు కూర?
ఆల్మోస్ట్ డన్ అయిపోయినట్టే. ఇంకేం చూడు, ఎగ్స్ వేసేసిన, లైట్గా దీన్ని ఇట్లా కప్పేసినాం అనుకో ఉడుకుతుంది, మంచి మసాలా పట్టేస్తుంది. ఎట్లా అంటే చిన్న ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఓకే,
ఎంతవరకు వచ్చిందండి మీ ఎగ్ కర్రీ?
అయిపోయింది అంతే. కాకపోతే మన గ్రేవీ తక్కువ ఉంది. జనరల్గా ఏంటంటే వాటర్ వేసుకొని ఎక్కువ గ్రేవీ పెట్టుకోవచ్చు పులుసులాగా, ఎగ్ పులుసులాగా.
కానీ మనకి ఈ కర్రీ సరిపోతుందిలే, మనం తినే క్వాంటిటీకి ఇది సరిపోతుంది.
నాకు మోర్ దెన్ ఎనఫ్, ఇంకా మిగులుతుంది ఇక్కడికి. లైట్ ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర వేసుకోవడం, లైట్గా కొత్తిమీర వేసుకొని.
ఎగ్గు పులుసు కాస్త ఎగ్గు కర్రీ అయింది కదా.
అట్లేం లేదు, అంటే మనం కొంచెం గట్టిగా ఉండాలని చెప్పేసి చేసుకున్నాం తప్ప ఇది ఎగ్ పులుసు యాక్చువల్గా. నేను ఎక్కువసేపు మగ్గిచ్చేసిన అంతే. ఓకే, ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని రైట్ కొద్దిసేపు లైట్ ఫ్లేమ్లో పెట్టేసి అయిపోయినట్టే. స్టాప్ చేసేసి ఒక 5 మినిట్స్,
ఇంకా టేస్ట్ నేను చూసి చెప్తా ఎట్లుంది ఏంటి అనేది.
5 మినిట్స్ తర్వాత టేస్ట్ చేస్తే అవసరం ఉంటుంది. అదిదాకా ఇవన్నీ సర్దుకోవడమే. నాకు ఇట్లా చికాకు ఉంటే నచ్చదు కిచెన్.
అబ్బా.
Bagara rice with egg పచ్చి పులుసు.
సో ఇదండి vlog వచ్చేసి అయితే మా ఆయన ఎగ్ పులుసు చేస్తానని చెప్పి ఫైనల్గా ఎగ్ కర్రీ లాగా అయితే చేశాడనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మేమైతే డిన్నర్ ఫినిష్ చేసుకున్నాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.